హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఎవరు? మానుకోట పిల్లని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మేమైతే హడావిడిగా అసలు శ్రీరామనవమి అయిపోగానే మేమైతే హాస్పిటల్కి బయలుదేరాము. వరంగల్ సంధ్యారాణి హాస్పిటల్. అమ్మకి సడన్గా సర్జరీ అని అన్నారు, అది మ్యాండేటరీ అని అన్నారు. సో మేము ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ సిట్యువేషన్లో వీడియో ఎందుకే అని సాయి తిడుతుండు నన్ను, అయినా సరే కానీ అవసరం కదా. అమ్మ నిజంగా ఇంత సిక్ అవుతుందని అయితే అసలు మేము ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే ఈ ఏజ్లో వాళ్ళు సిక్ అవ్వడం అనేది నిజంగా వాళ్ళది వాళ్ళు చేసుకోలేక చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో అసలు హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, ఏ ఏజ్ వరకైనా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఒకటి తెలుసుకున్నాము. తను ఎప్పుడు అట్లా వీక్గా ఉండడం అట్లా ఎప్పుడు జరగలేదు. నేనైతే హాస్పిటల్కి వెళ్ళే లోపు అమ్మకి సర్జరీ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే జరిగిపోయింది. తనని అండర్ అబ్జర్వేషన్లో అయితే ఉంచారు. She completely unconscious అండి. తనకేం గుర్తులేదు, ఏం మాట్లాడుతుందో గుర్తులేదు, తను ఏమంటుందో కూడా గుర్తులేని స్టేజ్లో ఉంది తను. సర్జరీ అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే చేసేసారు. కొన్ని ఫ్యూ అవర్స్ తర్వాతకి మా బ్రదర్ అయితే విజిటింగ్కి వచ్చారు. ఎవరిని రానివ్వట్లేరు, ఇక తెలిసిందే కదా హాస్పిటల్లో ఎలా ఉంటుందో. మా అన్నయ్యని చూడగానే కొంచెం లేచింది. మేడం వచ్చి నడిపించాలి ఖచ్చితంగా, లేదు అంటే తనకి ఇబ్బంది అవుద్ది అని చెప్తే అట్లీస్ట్ తను లేచి నడవలేని స్టేజ్లో ఉంది. బట్ స్టిల్ తనైతే చాలా అంటే చాలా ట్రై చేసింది. ఆ పెయిన్కి నిజంగా సర్జరీ అవ్వగానే పెయిన్కి అసలు మనం నడవాలి అంటేనే చాలా కష్టం కదా. నిజంగా దేవుడు లేడీస్కి ఎందుకు ఎన్ని ఇష్యూస్ పెడతాడో అర్థం కాదు. పాపం అప్పటికి కూడా చాలా కష్టపడింది. నన్ను తిట్టుకుంటాను, గునుక్కుంటాను, ఎట్లనో నడ నడవనైతే నడిచింది. ఆ విషయంలో అయితే నిజంగా చాలా హ్యాపీ. అసలు అది ఏం జరిగింది అని అడిగి అని చెప్తా అన్నాను కదా. ఇక్కడైతే పైన అది నేను పిక్ పెడతాను. గర్భసంచిలో కణితిలు అవ్వడం జరిగిందండి.
బాలాజీ బాబు,
ఓన్లీ టూవే అన్నారు, కాకపోతే అవి ఫైవ్ దాకా ఉండే.
కళ్యాణ్ బాబు.
పాపం అసలు ఇన్ని రోజులు తను ఎట్లా సఫర్ అయింది ఏంది అన్నది కూడా నిజంగా అసలు అన్ఎక్స్పెక్టెడ్ అది. దగ్గర దగ్గర ఎయిట్ నైన్ మంత్స్ నుంచి కూడా నాకు ఇట్లా పెయిన్ అవుతుంది. అసలు పీరియడ్స్ వచ్చిన ప్రతిసారి కూడా she suffered a lot. చాలా అంటే చాలా సఫర్ అయింది.
ఇన్ని మంత్స్ నుంచి కూడా మేము చెప్పినాము చెకప్కి వెళ్ళమ్మా అంటే భయపడింది.
ఏం లేదు, లోపల ఖాళీ అంటే
తను ఎట్లా భయపడిందో అదే జరిగింది. అంత ఇదిలో కూడా నన్ను అయితే కొట్టడానికి ట్రై
చిన్నగా చిన్నగా.
నడవాలిరా ఓ చిట్టి కొండ,
చేస్తుంది. అంటే నేను తనని నవ్విస్తున్నాను, ఆ మూడ్ నుంచి బయటికి రావడానికి నవ్విస్తున్నా అని చెప్పి, నాకు
నవ్వియకే.
ఓ చిన్నారి పాప నువ్వు నడవాలిరా.
కడుపు నొస్తుంది అని ఎంత చెప్పినా కూడా మేడం వచ్చి చెప్పారు. సో మనం ఏం చేయలేం కదా, అలాగే ఉంచితే కష్టం అవుతుంది,
ఇది పట్టుకో.
గుంజ గుంజ
మేడమే నడిపించమన్నారని తనని ఎట్లనన్నా నవ్వించాలని నవ్విస్తున్నా.
ఎటువారా చిట్టి కొండ.
ఒక పక్క సాయి తిడుతుండు
మెల్ల మెల్లగా.
కంట్రోల్.
నవ్వించకు అని, అయినా సరే నడిపిస్తున్నా.
నీతో అవుతుందమ్మా, ఎందుకు గమ్మత్ చేస్తున్నావు?
చూడండి, నవ్వుకుంటూ నవ్వుకుంటూనే కొడుతుంది, ఎందుకంటే తనని ఇబ్బంది పెడుతున్నా అని.
చూసినావా? అమ్మ ఇగో మేడం, ఇప్పుడు కొట్టు. నువ్వు అసలైన మిస్ అవుతుంది.
పాపం ఎంతన్నా వాళ్ళు సఫర్ అయ్యేది వేరు కదా. చూడండి ఎట్లా కొడుతుందో, అసలు ఓపిక
అట్లా
వేస్తుంది గట్టి అవుతుంది.
లేకున్నా కూడా ఆ టైంలో అట్లుంటది అమ్మలతోటి.
పిలవాలా డాక్టర్ని?
ఇండియన్ మామ్స్ బీ లైక్ అట్లుంటది.
ఏదే బేర్ల పోనీ పోను కాసండి.
ఎవ్రీ మంత్ పీరియడ్స్ కొంతమందికి చాలా అంటే చాలా హెవీగా అవుతూ ఉంటుంది.
మా నాన్న చెప్తాను.
ఏదో డాక్టర్స్ ఏమంటారు అన్న భయానికి కూడా మనం కనీసం చూపించుకోము.
నడవాలి, నడవకపోతే ఎట్లా?
కానీ నిజంగా అసలు అట్లా నెగ్లెక్ట్ చేయొద్దు. అమ్మ అట్లా నెగ్లెక్ట్ చేయడం వల్లనే చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. చాలా బ్లడ్ లాస్, ఇంకా బాడీ వీక్నెస్. తను అసలు ఎన్ని డ్రై ఫ్రూట్స్ అవి ఇవి ఏం తిన్నా కూడా కనీసం కోలుకోలేని స్టేజ్. లాస్ట్కి వస్తే ఇంక ఇట్లా సర్జరీ ఖచ్చితంగా చేయాలి అని చెప్పి లాప్రోస్కోపీ మెథడ్ అయితే ఫాలో అయ్యి చేశారు. సో చిన్నగా ఉన్నప్పుడే వీక్నెస్ అవి ఇవి అన్నీ చిన్నగా ఉన్నప్పుడే చూసుకుంటే బెటర్. ఎందుకంటే తీరా అసలు మనం ఏం చేసుకోలేని స్టేజ్ వచ్చేదాకా చూసుకోకుండా చిన్నగా ఉన్నప్పుడే దాన్ని తీసేసుకుంటే అయిపోతుంది. So please do support guys. Thank you, thank you so much. Me support చాలా అవసరం. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.